కమెడియన్ సుధాకర్ తెలుగులో అద్భుతమైన కామెడీ చేసి నవ్వించాడు. కట్ చేస్తే ఆయనకి ఇప్పుడు ఎందుకు సినిమాలు లేవు, అసలు బ్రతికున్నాడా లేదా, హాస్పిటల్లో ఉండగానే పోయాడు అని print media, electronic media, social media కూసింది. అసలు చిరంజీవి సుధాకర్ రూమ్లో రూమ్మేట్స్గా ఉన్నప్పుడే ఇరవై ఐదు సినిమాలు తమిళ్లో చేశాడు కమెడియన్ సుధాకర్. అప్పటికి కమెడియన్ సుధాకర్ కాదు, తమిళ్లో సూపర్ స్టార్ సుధాకర్. ఎస్, తమిళ్లో సూపర్ స్టార్ సుధాకర్ గారు అప్పటికి ఒక్క రాధికతోనే పద్దెనిమిది సినిమాలు చేశాడు. తమిళ ఇండస్ట్రీ వాళ్ళు రాజకీయం చేసి తమిళ హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు ఎక్కడి నుంచో వచ్చిన తెలుగువాడు ఇక్కడ స్టార్ అవ్వడం ఏంటి అని జీర్ణించుకోలేక తొక్కేశారు అని చెప్పుకోవాలి. కానీ సుధాకర్ గారు మాత్రం నాకు అక్కడ నచ్చలేదు, నేను తెలుగు సినిమాలు చేయాలని అనుకొని ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. కట్ చేస్తే తమిళ్లో యాభై సినిమాలు హీరోగా చేసిన సుధాకర్ గారు తెలుగులో కమెడియన్గా స్థిరపడాల్సి వచ్చింది. తెలుగులో కమెడియన్గా ఉంటూ అక్కడ తమిళ్లో జరిగిన అవమానాన్ని భరిస్తూ మందుకు బానిసయ్యాడు. నా కళ్ళారా నేను చూశాను. సాయి సినీ వైన్స్, మోహన్ బాబు గారి ఇంటికి పాతిల్లుంది కదా ఈ జూబ్లీ హిల్స్లో అపోలో హాస్పిటల్ దగ్గర ఉండి మీరు చూసే ఉంటారు. దానికి ఆపోజిట్లో సాయి సినీ వైన్స్ అని ఉండేది. అక్కడ కారు ఆపి తూలుతూ తూలుతూ కారులోంచే మందు తెప్పించుకుంటున్నప్పుడు నేను ఒక బైక్ మీద వెళ్తూ నేను ఆపి చూశాను. అంటే అప్పటికి నాకు సుధాకర్ని ఫస్ట్ టైం చూడటం. డ్రైవర్ ఉండేవాడు, డ్రైవర్ వెళ్ళి తీసుకొచ్చేవాడు. అంత ఫుల్గా డ్రింక్ చేసేవాడు. సుధాకర్కి ఒక అన్నయ్య ఉండేవాడు, తన డేట్స్ ఆయనే చూసుకునేవాడు. ఇలా మందుకు బానిసైన క్రమంలో ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిని నాలుగు నెలలు కోమాలో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా కోమాలో ఉన్నప్పుడే తెలిసి తెలియక చాలామంది ఆయన లేడు, చనిపోయాడు అని చెప్పి వార్తలు పుట్టించారు. కట్ చేస్తే సుధాకర్ గారు సోషల్ మీడియా ముఖంగా నేను బ్రతికే ఉన్నాను, I'm all right అంటూ మళ్ళీ ఒక వీడియో చేశాడు. చేసిన తర్వాత గోపి గోపిక గోదావరి అనే ఒక సినిమాలో తొట్టెంపూడి వేణు, విక్రమన్ డైరెక్టర్, వసంత సినిమా చేశాడే డైరెక్టర్, ఆ డైరెక్టరు సుధాకర్ గారికి మళ్ళీ అవకాశం ఇచ్చాడు కమెడియన్గా. సినిమా బాగానే ఉంది, ఆయన కామెడీ కూడా బాగానే ఉంది. కానీ ఆరోగ్యం బాగలేక మళ్ళీ ఆరోగ్యం క్షీణించిపోయి విపరీతంగా సన్నబడిపోయాడు. దీని కారణంగా సుధాకర్ గారు షూటింగ్కి డ్రైవర్ లేకుండా రాలేని పరిస్థితి.
డ్రైవర్ కంపల్సరీగా ఉండాలి. ఉన్నా కూడా ఆయన ఏవైతే టాబ్లెట్స్ వేసుకోవాలో, ఎప్పుడు ఏం తినాలో ఇవన్నీ చూసుకోవడానికి ఒక మనిషి. ఎక్కువసేపు ఫోన్లో కూడా మాట్లాడలేని పరిస్థితి. కానీ తన కొడుకుని ఇప్పుడు కమెడియన్గా అయినా చేద్దాం, కమెడియన్గా కాకపోయినా ఏదో ఒక ఆర్టిస్ట్గా స్థిరపడిపోతే బాగుంటుందేమో అనుకుంటున్నాడు. నాకు ఇష్టమైన one of the best comedian Betha Sudhakar గారు. ఈయన మా మార్కాపురం దగ్గరే పుట్టాడు, మార్కాపురం సిఐ కొడుకు. మీకు తెలుసా, మధు ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు సుధాకర్ గారి బట్టలు వేసుకొని చిరంజీవి గారు ఆడిషన్స్కి వెళ్ళేవాడు. సో ఫైనల్గా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నది ఏంటంటే, మందుకు బానిసైపోయి పరిస్థితి ఇంతవరకు వచ్చింది. ఆస్తులు కూడా చాలా పోగొట్టుకున్నాడు ఆరోగ్యం కాపాడుకోవటానికి. ఒక దశలో సుధాకర్ గారు తన అన్నయ్యతో కొడుకుతో ఏం చెప్పాడంటే, ఎంత ఖర్చైనా సరే నన్ను బ్రతికించండిరా అన్నాడు. ఈ వీడియో ఆయన ఇది నేను చదివిన తర్వాత నా కళ్ళ మడు కూడా నీళ్ళు వచ్చాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.